జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. ఈరోజు శ్రీ రామపీఠంలో అభిషేక అర్చనలు పూర్తయిన తర్వాత బయలుదేరదామని చూస్తే వానరం ఒకటి ఎదురుగుండా కూర్చుని కదలకుండా మమ్మల్ని లోపల నుంచి బయటకు రాకుండా సాక్షాత్ హనుమంతుడే వచ్చినట్టుగా వచ్చి కూర్చుంది. ఇంచుమించుగా 2 గంటలు సుమారు కదలలేదు. అందరూ కూడా చూడండి వానరాన్ని. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. మా పీఠమందు జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలు చూడబడును. ఎవరు ఏ సమస్యలో ఉన్నా అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.